ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఈ పుస్తకాన్ని తాకు, నీ తలరాతను సువర్ణాక్షరాలతో రాశానమ్మా, నీ జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీ జీవితంలో నేను చూసి చాలామంది అంటే నిన్ను చూసి చాలామంది హేళన చేస్తున్నారు కదా, హేళన చేస్తూ నిన్ను తక్కువగా వాళ్ళ మనసులో అంచనా వేసుకుని ఉన్నారు. వారు నీ ఎదుగుదలను గొప్పగా చూడాలి తల్లి. నువ్వు ఎప్పుడూ ఇలాగే ఉంటే ఎలా చెప్పు? ముందడుగు వెయ్యు. ఖచ్చితంగా నేను వచ్చాను అంటే నీవు ఉండాల్సింది స్వర్గంలోనా నరకంలోనా నువ్వే తెలుసుకో. అది నీ గెలుపు ద్వారానే సాధ్యమవుతుంది. మంచిగా గెలిస్తే అందమైన భవనాలు, అలాగే మంచి సదుపాయాలుంటాయి, స్వర్గంలో బ్రతకొచ్చు. అలా కాకుండా ఓడిపోతూ ఉంటే ఇక నరకమే కదా. కాబట్టి ఒక అడుగు ముందుకు వెయ్యి, నీకు ఏం కావాలో తెలుసుకో తల్లి. వెనక నీ బాబా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నువ్వు విజయబాటలో వెళ్తావు. ఆ విజయాన్ని నువ్వు అంటే కొంచెం సింహాసనం మీద సంభాషణ వేసుకుని కూర్చుంటావమ్మా. నిన్ను హేళన చేసిన వారే నీకు విలువిస్తారో, నిన్ను సపోర్ట్ చేస్తారో, నిన్ను చూసి ఎగతాళి చేసిన వారందరూ కూడా నువ్వు ఉన్న విజయ సింహాసనం చూసి ఆశ్చర్యపడేలా నిన్ను చూస్తారు తల్లి. ప్రతి ఒక్కరూ కూడా నిన్ను చూసి తలూపాల్సిందే. కళ్ళు అంటే నీ నీ కోసం కళ్ళు కాయలు కాచేలా చూస్తారు తల్లి. నూలె అంటే నూలెళ్ళ పెట్టుకుంటారు తల్లి. నిన్ను ఏమీ కూడా చేత కాదు, నీకు ఏమీ కూడా చేయలేవనుకున్నవారు నిన్ను ఎవరైతే చిన్న చూపు చూశారో ఆ వ్యక్తి నిన్ను హే అంటే ఏ వ్యక్తి అయితే హేళన చేశారో, నిన్ను చూసి చేతకాని వాళ్ళని చెప్పి ఎవరైతే నిన్ను పిలిచారో, చెడు చేయాలని ఎవరైతే నీకు తలపెట్టారో, హాని తలపెట్టారో వారందరూ కూడా నోటు మీద వేలేసుకుని ఆశ్చర్యపడేలా చూడాలి. రేపటి రోజున నీకు నిజమనేది కాచుకుని ఉంది. నీ మాట కోసం, నీ పిలుపు కోసం, నీ సహాయం కోసం గంటల గంటలు రోజులు కూడా అవసరం లేదు. నువ్వు చేసే సహాయం కోసం వారు వేచి ఉండాల్సిన రోజు అతి త్వరలోనే ఉంది. అలాంటి రోజు నీకు కావాలా బిడ్డ? కావాలంటే ఇప్పుడు నీ బాబా చెప్పే ప్రతి మాట విని అర్థం చేసుకోవాలి. ప్రతి మనసును, ప్రతి ఒక్క అక్షరాన్ని నీ మనసులో నిలబెట్టుకోవాలి. మనసు లోతుల్లోకి తీసుకోవాలి తల్లి. దాన్ని అనుభవించు, తీసుకుని జీర్ణించుకో. నీకు ఖచ్చితంగా సాధ్యమవుతుంది తల్లి. నీ కోరికను తప్పకుండా ఈ బాబాకి నమస్కరించుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే సందేశం విను. నీ కోరిక ఇక్కడ తీరేందుకు మార్గం దొరుకుతుంది. నీ బాబా ఖచ్చితంగా దొరికేలా చేస్తారు. ఒక శుభవార్త కూడా వింటావు తల్లి. ఖచ్చితంగా నీ జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, పది వరాలనేవి ఇప్పుడు నేను అందించబోతున్నానమ్మా. రాబోయే రోజుల్లో ఈ క్షణంలో నీలో ఉన్నటువంటి పిరికితనాన్నంతా కూడా బయటపడేసే, నీలో ఉన్నటువంటి చేతకానితనానం లోపల గందరగోళనంతా కూడా బయటకు వదిలేసే, నీలో దాగి ఉన్నటువంటి తెలివితేటలంతా కూడా బయటకు తీయు. ఒక్కటేంటి, బోలెడు శుభవార్తలు నువ్వు వింటున్నావు తల్లి. ఇప్పుడు నీ బాబా నీ సందేశం మించిన శుభవార్త నీ జీవితంలోకి మరొకటి అద్భుతమైనటువంటి శుభవార్త వస్తుందమ్మా. నీ ఆలోచనకి, నీ తెలివికి, నీ సామర్థ్యానికి పదును పెట్టు. నీ మాటకి పదును పెట్టు. నీ పనికి పదును పెట్టు. నీ బాబా నీ జీవితాన్నంతా కూడా మారుస్తాను కదా. నేను మాట వరకైనా చెప్పి నడిపించగల అంటే నడిపించగలను, కానీ చేతలను మాత్రం నువ్వే చేయాలి తల్లి. నీ మనసు లోతుల నుంచి నీకు మంచి రావాలి. ఆ సంకల్పం లక్ష్యం వైపు నువ్వు ఒక పట్టుదల అంటే నీ యొక్క శక్తి కలిసి అంటే ఈ ప్రపంచం శక్తి కలిసిందంటే నిన్ను ప్రపంచంలో ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు తల్లి. ఈ ప్రపంచ శక్తి కూడా నీకు అద్భుతమైనటువంటి విజయం నీకు అందిస్తుంది. అద్భుతాలకి అద్భుతాలైనటువంటి సందేశం ఇది. ఎంతటి పిరికివాడైనా సరే, ఎంతటి చేతకాడవాడైనా సరే అన్నీ కూడా నేను చేయగలను అన్న నమ్మకం పెట్టుకుంటే చేయగలరు బిడ్డ. సత్తా అనేది కంపల్సరిగా నీకుంటుంది. ధైర్యం అనేది నీకు ఖచ్చితంగా వస్తుంది. నీలో ఉన్న శక్తిని తట్టి లేపు. నీకు నువ్వే ఎన్నోసార్లు నా వల్ల కాదు బాబా, నా వల్ల కాదు బాబా, నేను అస్సలు ఏమీ చేయలేను, నా వల్ల అసలు ఏమీ కూడా సాధ్యం కాదు అనుకున్న నువ్వే సాధ్యమయ్యేలా చేస్తాను బిడ్డ. ఎందుకు నిన్ను అంత చులకన చేస్తున్నారంటే, ఎందుకు నన్ను అంత అవహేళన చేస్తున్నారు, ఎందుకు నిన్ను నువ్వు కుమిలిపోవాలి? వారి మాటలకి చెప్పు బిడ్డ. నీకు బాధపడే రోజులు కంపల్సరిగా పోయి అంటే పోతాయి తల్లి. నీ బాబా భరోసానిస్తున్నాడు కదా. నీ మనసులో ఉన్న ధైర్యాన్ని, శక్తిని తట్టి లేపడానికి ఎవరి వల్లైనా అవుతుందా? నీ బాబా వల్లే అవుతుంది. నువ్వు నీ మనసును ఎలా తీసుకుంటే అలాగే అవుతుందమ్మా. నువ్వు ధైర్యంగా ఉంటే ఆ ధైర్యం అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఏదైనా సరే సాధించి తీరుతా అని మీ బాబా ఒక అద్భుతమైనటువంటి సందేశంతో రేపే రాబోతున్నానమ్మా. ఇవన్నీ వచ్చేందుకు నీకు సమయం కూడా వచ్చేసింది. గత కొంతకాలంగా కొన్ని రోజులుగా ఇవన్నీ కూడా గమనించక అకస్మాత్తుగా కొంతమంది జీవితం నుంచి దూరమైపోతున్నారు కదమ్మా. వారు నీ యొక్క సమయాన్ని వృధా చేస్తున్నారు. నీ పాత ప్రశ్నకు స్వయంగా నీ ముందుకు వచ్చిందా? లేదా కొన్నిసార్లు ఏ కారణం లేకుండా నీ గుండె అనేది జోరుగా కొట్టుకుంటుంది. మరి అకస్మాత్తుగా ఆ విషయం అనేది నీ మనసులో పడి చింతిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా యాదృచ్ఛికాలైతే కాదు, ఇవి సంకేతాలు. నీ సాయి పంపించే సంకేతాలు తల్లి. నీ సాయి తండ్రి నీకు అందిస్తున్నటువంటి సందేశాలు. ఇంతటి అదృష్టం అది నీ ముందుకు వస్తుందా చెప్పు బిడ్డ.
అలాంటి నువ్వు అడగ్గానే కోరగానే నీ సాయి వాటిని నీ ముందు ఉంచుతున్నానమ్మా. నువ్వు అందుకోవాలి కదా, అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఇక్కడ నీకు ఏదైనా సరే కష్టంగా ఉందా? నీ తండ్రి చిటికిన వెలపట్టుకుని మంచి దారిలో పూలబాటుకు తీసుకొస్తున్నాను కదా, మరి ఎందుకమ్మా నీకింత దిగులు? నీ బాబా నీకున్నాడు కదా. నీ బాబా నీకు అండ ఉండగా, నీ సాయిని అంటే నీ సాయి నీకు రక్షణగా నీడగా ఉండగా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు, నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. నీకు రాబోయే విజయానికి సిద్ధంగా ఉండమని చెప్తున్నాను. వీటిలో పెద్ద పెద్ద మార్పులు కూడా దాగి ఉన్నాయమ్మా. ప్రతిసారి నువ్వు కష్టపడి ఏది కూడా సాధించలేని భావన నీ మనసులో ఉంది కదో, నీ బాబా ఒక్కొక్క మెట్టుగా నెక్కిస్తాను. నిత్యం నువ్వు పైకి అంటే నిచ్చెన సహాయంతో నువ్వు పైకెక్కడానికి, నిన్ను పైకి ఉంచడానికి నీకు మంచి దారి చూపిస్తాను. కొన్ని స్పష్టమైన అనుభవాలు నీకు కనిపిస్తే, ఒకరోజు ఉదయం నువ్వు లేచి ఏదో ఒక వింతగా కొత్తగా ఉందని నాకు అనిపిస్తుంది కదా. ఒకరోజు ఆందోళనగా ఉంటుంది. ఉదయం లేవగానే అవన్నీ కూడా గందరగోళంగా ఉన్నప్పుడు నీకే తెలియని ఒక చెడో నష్టమో జరుగుతుంది. కొత్తగా ఉంది, ఉత్సాహంగా ఉందన్నప్పుడు నీకు ఏదో శుభమైతే జరుగుతుందమ్మా, లాభం కూడా జరుగుతుంది. ఇవి కొన్ని సంకేతాల తల్లి. ఎప్పుడైనా సరే నీకు హేళనలు అన్నీ కూడా రాత్రికి రాత్రి తీసేసినట్టు నీ బాబా జీవితంలో మార్పు ఆరంభం చేస్తున్నారు. ఇప్పటి వరకు నీతో దూరంగా ఉన్న అవకాశాలు స్వయంగా రావడం ప్రారంభించి పూర్తిగా మిగిలిపోయిన పనులన్నీ కూడా నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి. ఇవి ఇప్పుడు చెప్తుంది నీకు సరైన మార్గంలో ఉన్నావు కదా. ఇదే నీ బ్యాబ్ అంటే నీ బాబా యొక్క మ్యాజిక్ తల్లి. గతంలో నువ్వు ఏదైనా సరే నీ సాయి యొక్క అద్భుతం, నీ సాయి మిరాకిల్ ఇదే. ఇప్పుడు ఒక పని చెయ్యమ్మా, నీ లోతైన శ్వాస తీసుకో, గట్టిగా కళ్ళు మూసుకొని కొన్ని క్షణాలు ధ్యానించు. నీలో శక్తి నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా, ఇలా భావించు. అది నిన్ను సంతోషపరుస్తుంది, ధైర్యపరుస్తుంది, అదే నీకు చెప్తుంది. ఇప్పుడు నువ్వు ఒంటరిగా లేవు బిడ్డ, ఇప్పుడు నీతో ఉన్నాను. అది కేవలం నీ సాయి శక్తి మాత్రమే. నీ హృదయంలో కలవరపడినప్పుడల్లా, భయం సతమతమైనప్పుడు నీ మనసు కూడా సతమతమైపోయినట్లుగా ఉంటుంది కదా. ఆ క్షణాన్ని గుర్తు చేసుకో. నీ సాయి స్వయంగా వచ్చి నీకు ఈ సందేశం ఇచ్చిన క్షణం. ఎందుకంటే విజయం, గెలుపు అనేది బయట నుంచి వస్తే అది వస్తువు కాదు కదా, నీలోనే వికసించాలి. అది లోపల నుంచి నిన్ను పిలుస్తూ ఉంటుంది. ఆ రోజు కోసం సిద్ధంగా ఉండడానికి ప్రయత్నించు. ఇప్పటి వరకు ప్రతీది కూడా భరించావు, ప్రతి బాధని తట్టుకొని ధైర్యంగా నీ కష్టాన్ని ఎదుర్కొన్నావు. నువ్వు కోల్పోయినటువంటి అడుగు వాటికంటే ఎక్కువగా నువ్వు లభించేలా చేస్తాను. నీ బాబా మాటను ఎప్పుడు కూడా తేలిగ్గా తీసుకోవద్దమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నీ మనసు లోతుల్లో గట్టిగా నిలబెట్టుకో. ఏ అంటే ఎందుకంటే నీ బాబా మాట నిన్ను వెతుక్కుంటూ వచ్చిందంటే ఖచ్చితంగా నీ జీవితాన్ని మారుస్తుంది. సిద్ధంగా ఉండు. విజయం అందుకోవడానికి గెలుపు తలుపులు తట్టబోతున్నాయి. సిద్ధంగా ఉండు తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా నిన్ను రక్షిస్తూనే ఉంటాను తల్లి. నేను ఎప్పుడు కూడా వదలను. నీ జీవితంలో ఆనందం, గెలుపు మాత్రమే ఉంటుంది. ఇక సంతోషమైన బిడ్డ, అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.